లోకాసు వార్త పదిహేనవ అధ్యాయము ఒకప్పుడు సమస్తమైన శుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయిస్తున్నాడు అని చాలా సనుగుకొనిది అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను ఏ మనుషినికైనాను నూరు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభది తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి మీరు నాతో కూడా సంతోషించుడి తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా అటువలే మారు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు ఒక్క పాపి విషయమై పరలోకమందు ముందు ఎక్కువ సంతోషము కలుగును ఏ స్త్రీకైనాను పది వెండి నాణ్యములుండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకొంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరకు వరకు జాగ్రత్తగా వెదకదా అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి నేను పోగొట్టుకుని నాణ్యము దొరికినది అని వారితో చెప్పును గదా అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతలేదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను మరియు ఆయన ఇట్ల నేను ఒక మనిషినికి ఇద్దరు కుమారులుండి వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రి నడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడుచేశాను అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను అతడు పందులను మేపుటకు తన పొలములలోనికి వాని పంపెను వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడిను గాని ఎవడునూ వానికేమీయూ ఇయ్యలేదు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి వద్ద ఎంతో మంది కూలి అన్నము సమృద్ధిగా ఉన్నది నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చు నాను నేను లేచి నా తండ్రి ఎద్దకు వెళ్ళి తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుడినని అనిపించుకునుటకు యోగ్యుడును కాను నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదనుకుని లేచి తండ్రి ఎద్దకు వచ్చాను వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునిను అప్పుడు ఆ కుమారుడు అతనితో తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసేతని ఇక మీదట నీ కుమారుడినని అనిపించుకునిటకు యోగ్యుడును కాను అనిను అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి విని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి క్రొవ్విన దూడని తెచ్చి తిని ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను తప్పిపోయి దొరికెనని చెప్పాను అంతట వారు సంతోషపడసాగరి అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుటి విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటి అని అడుగగా ఆ దాసుడు అతనితో నీ తమ్ముడు వచ్చియున్నాడు అతడు తన ఎద్దుకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి దూడను వదించను అనను అయితే అతడు కోపపడి లోపలికి వెళ్లనెళ్లకపోయాను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను అందుకతడు తన తండ్రితో ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే నీ ఆజ్ఞను నేనన్నడను మేరలేదే అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడునూ ఒక మేక పిల్లనైనా ఇయ్యలేదు అయితే నీ ఆస్తిని వేష్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించుతివి అని చెప్పాను అందుకతడు కుమారుడా నీవెల్లప్పుడునూ నాతో కూడా ఉన్నావు నావన్నీయు నీవి మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే ఈయన్ని తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాను తప్పిపోయి దొరికినని అతనితో చెప్పాను